చరిత చిత్ర వారి మొగుడు కావాలి పూర్తి వినోదాత్మక చిత్రం. సందేశం కూడా మిళితమై ఉంటుంది. హీరో chiranjeevi హాస్యరసాన్ని చక్కగా పండించారు. chiranjeeviకి ఇది 23వ సినిమా. 1980 నవంబర్ 15న విడుదలైంది. ఘన విజయం సాధించింది. 6 కేంద్రాల్లో 100 రోజులు ఆడింది. chiranjeevi కెరీర్లో తొలి సూపర్ డూపర్ హిట్. ఈ సినిమాలో Gayatri heroine. J V Ramanamurthy, S Varalakshmi, Nutan Prasad, Suvarna, Vijayasri, Padmajaya ఇతర నటీనటులు. కథ రాజా నవాతే, మాటలు సత్యానంద్, నృత్యాలు తార, సంగీతం జెవి రాఘవులు, పాటలు వేటూరి, నిర్మాత వికే భరద్వాజ, నిర్వహణ తమ్మారెడ్డి భరద్వాజ, స్క్రీన్ ప్లే దర్శకత్వం కట్టా సుబ్బారావు. ఈ సినిమా విడుదలై 45 సంవత్సరాలు.
Subscribe to our channel.